ఓం Venkata Chaganti గురువు గారికి నమస్కారములు. నా పేరు అపూర్వ సహస్ర. నేను హైదరాబాద్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ శ్లోకంలో చెప్పబడిన విధంగా కాలచక్రం గురించి తెలిపే వేదమంత్రం ఏదైనా ఉంటే దయచేసి వివరించగలరు. ధన్యవాదములు. ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Apoorva Sahasra ఎనిమిదవ తరగతి చదువుతోంది ఈ అమ్మాయి, హైదరాబాద్ నుంచి. చక్కటి ప్రశ్న అడిగింది. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ శ్లోకంలో ఉన్న విధంగా కాలచక్రం గురించి వేదంలో ఉన్నాయండి. వేదంలో అనేక మంత్రాలు ఉన్నాయండి. అనేక మంత్రాల్లో అనేక విధాలుగా వర్ణించారు. ఒక మంత్రం తీసుకున్నాం, తీసుకొని మనము దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాం. సో అలా అనేక మంత్రాలు తీసుకొని యోగులు వాటిని కాలచక్రం కింద తయారు చేసి మన మనలాంటి వాళ్ళకి అందించారు అన్నమాట. సో యోగులు, ఋషులు వాళ్ళు సాధన చేసి, వాళ్ళు తపస్సు చేసి బ్రహ్మ నుంచి పొందిన జ్ఞానాన్ని మనకు అందించారు. ఆ జ్ఞానాన్ని తీసుకొని మనము శ్లోక శ్లోకబద్ధం చేసుకుంటాం అన్నమాట. అదే విషయాన్ని భగవద్గీతలో కూడా చెప్పారు. సో ఫస్ట్ ఆ శ్లోకం ఏంటో చూద్దాము, దాని ప్రకారం మనము ముందుకెళ్ళచ్చు. ఇది ఈ శ్లోకము, ఇది భగవద్గీత ఎనిమిదవ శ్లోకము. అక్షర బ్రహ్మయోగ సహస్రయుగ పర్యంతం అని ఈ శ్లోకం స్టార్ట్ అవుతుంది. దానికి దీని ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఇచ్చారు. వెయ్యి చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలు అనియు, అదే కాలము ఆ బ్రహ్మకు ఒక రాత్రి అనియు తెలిసిన యోగులు కాలతత్వమును నిజంగా ఎరిగినవారు అని చెప్పి ఈ శ్లోకం యొక్క అర్థం చెప్పారు. సరే, ఇదేంటంటే వెయ్యి చతుర్యుగములు అని, ఎందుకంటే సహస్రయుగ పర్యంతం అని స్టార్ట్ అయింది కదా, ఇది సహస్రయుగ పర్యంతం అన్నప్పుడు అలా స్టార్ట్ అయింది కాబట్టి ఆ యుగ పర్యంతం అని యుగాల దాకా బ్రహ్మ యొక్క ఒక కాలము పగలు అని, అంతే కాలము రాత్రి అని చెప్పి యోగులు కనుక్కున్నారు, ఋషులు చెప్పారు అని చెప్పి ఆ శ్లోకం చెప్తోంది. అది కృష్ణుడు అర్జునుడికి చెప్పినట్టుగా భగవద్గీతలో వ్రాయబడింది. ఇది వేదంలో ఉంది. వేదంలో అనేక మంత్రాలు ఉన్నాయి. ఒకానొక మంత్రం తీసుకొని మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాం అనుకోండి, దాని అర్థం తెలుసుకున్నప్పుడు మీకు కొంత బోధపడుతుంది. చూద్దాం ఒకసారి అదేంటో అని. ఇది ఋగ్వేదము తొమ్మిది ఎనభై రెండు ఐదు. సో పవమానః సోమః దేవత. సో దీనికి ఈ మంత్రము యథా పూర్వేభ్యః, సో ఏ విధముగా పూర్వకాలము నుండి, పూర్వేభ్యః అన్నది పంచమి భక్తిలో తీసుకున్నాను, చతుర్థి కూడా తీసుకోవచ్చు. సో పూర్వేభ్య పూర్వకల్పముల నుండి, పూర్వకల్పములు ఏవైతే జరిగిపోయిన నుండి, సతసాహ వందలాది, అమృదర అమృద్రహ నిరంతరాయంగా అంటే అలసట లేకుండా, తీరిక లేకుండా సహస్రసాహ వెయ్యి యుగాలు పరి ఆయ పునరావృత్తం అగ్ని వాజం యజ్ఞమును హే ఇందు అంటే ఇంద్రుణ్ణి ఉద్దేశించి చెప్తున్నాడు. హే ఇందు ఏవ అదే విధముగా పవస్వ శోధించుము అని మనకి మనకి ఋషులు చెప్తున్నారు. శోధించుము ఏం చెప్తున్నారు? అభ్యుదయము కొరకు స నవ్యసే ఈ క్రొత్త సృష్టి కొరకు నీ వ్రతమును సాధించడానికి సేవిస్తున్నారు. అనేక మంది సేవిస్తున్నారు ఈ యొక్క జన్మని. సో అలానే నీ జన్మని కూడా ఈ కొత్త సృష్టిలో ఈ జన్మలో నువ్వు అభ్యుదయం కోసం అంటే మోక్షం కోసము ప్రయత్నం చెయ్యి అని చెప్పడంలో పూర్వేభ్య పూర్వకాలం నుండి వస్తున్నాడు వందలాది నిరంతరంగా నిరంతరంగా సహస్రాహ వెయ్యి యుగాలు అలా జరిగిపోతున్నాయి అన్నమాట. సో అది ఈ మంత్రంలో చెప్పబడింది. సో ఇట్లా ఈ వెయ్యి యుగాల గురించి అనేక మంత్రాల్లో ఉందన్నమాట. సో అది తీసుకొని మన ఋషులు దానికి ఓకే ఇది బ్రహ్మకాలము, ఇది బ్రహ్మ దినము, ఇది బ్రహ్మరాత్రి, ఈ రెండు కలిపితే బ్రహ్మ ఒక రోజు, అలాంటి రోజులు మూడు వందల అరవై కలిపితే బ్రహ్మ సంవత్సరము, అలాంటి సంవత్సరాలు వంద కలిపితే బ్రహ్మ యొక్క పరాంతకాలము, ఆ అంతకాలం మనం మోక్షంలో ఉంటామని చెప్పి చెప్తారనమాట. సో ఆ అభ్యుదయం అదే అనమాట. సో వందలాది ఉంటాయి బాబు, వందలాది ఉంటాయి. సత సతస్ర అంటే ఇప్పుడు ఎన్ని వందలు ఉంటాయని చెప్పడానికి వీల్లేదు, అన్ని ఉంటాయి అని చెప్పి ఇన్ఫైనైట్ లెక్కన వెళ్ళిపోతున్నాయి అవి. దానికి ఒక లెక్క పత్రం ఉండదు, అందుకనే అలా చెప్పబడుతుంది అనమాట. ఇదమ్మా సహస్ర. సో అపూర్వ సహస్ర. సో నీ పేరు సహస్ర, బాగుంది. సో అపూర్వ సహస్ర అందులో దెర్ఫోర్ అభ్యుదయానికి ఇది మార్గం అమ్మ, మోక్షానికి ఇది మార్గము. సో ఇలానే బ్రహ్మ ఎలా అయితే సృష్టిస్తూ ఉంటాడో నువ్వు కూడా జన్మలు తీసుకుంటూ ఉంటావు. అలా జన్మలు తీసుకున్నప్పుడు ఈ జన్మలో, ఈ సృష్టిలో, ఈ జన్మలో నీ యొక్క అభ్యుదయం కోసం అంటే మోక్షం కోసం ప్రయత్నం చేయి, సేవించు. ఎవరిని? ఇంద్రుడు. ఇంద్రుడు అంటే పరమాత్ముడిని. సో సేవించమని చెప్పి ఈ మంత్రం చెప్తోంది. పవమానః సోమః ఈ మ ఈ దీనికి దేవత అన్నమాట. సో ఇలా మనము ఒక మంత్రాన్ని తీసుకున్నప్పుడు దానికి ఒక్క జస్ట్ ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ కాకుండా రకరకాల వాటిని జోడించి ఆ మంత్రంలో చెప్పబడతాయి అన్నమాట. అది మనం తెలుసుకొని ఆ విధంగా ప్రవర్తిస్తే కనుక మనకి అర్థమైపోతుంది సృష్టి రహస్యం. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయమ్మా మంత్రాలు. సో మనకి మన అన్ని మంత్రాలను తీసుకొని చెప్పాల్సిన అవసరం లేదు, ఏ ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క రకంగా చెప్పబడుతుంది. సో ఇది విశేషం. ఇప్పుడు మనం ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల. నేను వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. నా ప్రశ్న ఏమిటంటే, నా మా స్నేహితుడు ఏమన్నాడంటే, ఇదివరకు మాట్లాడుతుంటే రీసెంట్గా, దేవుడు మన తలరాతని బ్రహ్మ మన తలరాతని నాలుగు సందర్భాలలో రాస్తాడని చెప్పాడు. అవి ఏమిటంటే సృష్టి సృష్టి ఆరంభంలో ఒకసారి, మళ్ళీ మనం జన్మ తీసుకునేటప్పుడు ఒకసారి, అంటే జాతకంలో ఏ సమయంలో పుట్టాము అని చూసి చెప్తారు కదా, ఆ సమయంలో ఒకసారి రాస్తాడని చెప్పారు. ఇంకా కొత్త సంవత్సరం నాడు, ఇంకా ప్రతిరోజు ఉదయం రాస్తాడని చెప్పాడు. దాని గురించి వివరించండి, అది నిజమేనా? అంటే నిజంగా ఎలా ఎప్పుడు రాస్తాడు? మా స్నేహితుడు చెప్పింది నిజమేనా? ఇంకా కొత్త సంవత్సరం అంటే ఎప్పుడు, ఏ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కొత్త సంవత్సరం ఉంటుంది కదా. ప్రతిరోజు ఉదయం అంటే సూర్యోదయం ఉదయమా, సూర్యోదయం కాకముందు రాస్తాడా? దాని గురించి వివరించాలని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
పృథ్వీ గోరంట్ల ఈయన ప్రశ్న విన్నారు కదండి. ఈయన స్నేహితుడు ఈయనతో చెప్పాట, మనకి భగవంతుడు మన తలరాత నాలుగు సార్లు రాస్తాడు. ఒకటి సృష్టి మొదల్లో రాస్తాడట, నెంబర్ వన్. నెంబర్ టూ, మనం పుట్టేటప్పుడు పుట్టిన సమయము దాని ప్రకారం రాస్తాడట. నెంబర్ త్రీ, కొ ప్రతి కొత్త సంవత్సరం అప్పుడు రాస్తాడట. నెంబర్ ఫోర్, ఉదయమే రాస్తాడట. సో ఇలా నాలుగు సందర్భాల్లో మన యొక్క తలరాతని ఆ బ్రహ్మదేవుడు రాస్తాడు అని ఈయన స్నేహితుడు పృథ్వీ గోరంటకు చెప్పాడు. పృథ్వీ గారు, మొట్టమొదటి మీరు చేయవలసింది ఏంటంటే మీ స్నేహితుడు చెప్పింది అబద్ధము అని తెలుసుకోండి. వీలైతే వీలైతే మీకు మంచి స్నేహితుడు అంటున్నారు కాబట్టి, ఆయన చెప్పింది మీరు విన్నారు కాబట్టి, చనువు ఉంటుంది కాబట్టి నెత్తి మీద ఒక మూడు మొట్టికాయలు ఆయనకు వేయండి. ఎలా వేయాలంటే, మళ్ళీ ఏదైనా చెప్పాలి అంటే, తప్పు చెప్పాలి అంటే భయపడాలి. చక్కగా మూడు మొట్టికాయలు వేసి మీ దగ్గరికి అలాంటి వాళ్ళని రానివ్వకండి. వీళ్ళు మహాభయంకరమైన వాళ్ళు. ఎందుకంటే సామాన్యంగా మనకి అడ్వర్టైజ్మెంట్స్ టీవీలో వస్తాయి. వాళ్ళు ఇది మాది చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా బట్ట బట్టలు ఉతికేస్తుంది, చక్కగా తెల్లగా అయిపోతాయని చెప్పి చెప్తూ ఉంటారు. అంతవరకు అది చేస్తుంది. కానీ ఆ కెమికల్ మూలంగా చేతులు పాడవుతాయి, నీళ్లు పాడవుతాయి, సముద్రాలు నదులు అన్నీ పాడైపోతాయి అనే విషయం చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు బెటర్. కానీ మీ స్నేహితులు లాంటి వాళ్ళు జనాల్ని మభ్యపెట్టడమే కాకుండా దారుణంగా మోసం చేస్తున్నారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఆ జ్ఞానం లేదు. జ్ఞానం లేకపోగా వాళ్ళ నోటికి వచ్చింది చెప్పడం మూలంగా మీలాంటి వాళ్ళు భ్రమించడం భ్రమించటం, ఆ భ్రమలో ఉండటము, భయపడటము ఇలాంటివి చేస్తున్నారు. పృథ్వీ గారు, మీరు ఇలాంటి వాళ్ళని దగ్గర రానివ్వకండి. ఎందుకంటే వాళ్ళు స్నేహితులు కాదు, వాళ్ళు వైరులు. మీకు మిమ్మల్ని భయపెట్టడానికి, మీ నుంచి ప్రయోజనం పొందడానికి వాళ్ళు చెప్పిన మాటలు. ఓకేనా? సో ఇప్పుడు ఒకసారి ఆలోచిద్దాం. సృష్టి స్టార్టింగ్ అప్పుడు బ్రహ్మ మీ తలరాత రాస్తాడు అంటున్నారు. ఏమని రాస్తాడండి? ఏమని రాస్తాడు? మీరు మళ్ళీ పుట్టేటప్పుడు రాస్తాడు అంటున్నారు. అంటే సృష్టి జరిగిన దగ్గర నుంచి మీరు పుట్టే వరకు మధ్యలో మీ తలరాత రాసి లాభం ఏంటి? మీరు ఏమీ చేయని కాడికి లాభం ఏంటి? అవునా కాదు? నేను ఒక పేపర్ మీద నా బ్యాంకు ఖాతాలో వెయ్యి కోట్లు ఉన్నాయని రాసి పెట్టి చింపి కాల్చేసి పేపర్ని అక్కడ పడేశాను. లాభం ఏంటి? ఏం లాభం లేదు. బ్రహ్మ మీ తలరాత రాయటము అంటే ఇప్పుడు మీకు జన్మ వచ్చి జన్మ తీసుకొని ఆ జన్మలో మీరు చేయు కార్యక్రమాల గురించి రాస్తే అర్థం ఉంటుంది. సృష్టి మొదట్లో మీ యొక్క తలరాత ఎట్లా రాస్తాడండి? రాస్తే మీకు జన్మ ఉందా అప్పుడు ప్రశ్న. ఉందండి, సృష్టి జరిగినప్పుడు నాకు జన్మ ఉంది అని అనుకున్నారు అనుకుందాం మీరు. అప్పుడు మీరు పుట్టినప్పుడు మళ్ళీ రాస్తున్నాడు అని చెప్తున్నారు. కాబట్టి సృష్టి జరిగిన తర్వాత మీరు పుట్టడానికి మధ్యలో మీ తలరాత ఏం చేస్తుంది? ఆలోచించారా పృథ్వీ గారు? ఆలోచించలేదు. ఎందుకంటే మీ స్నేహితుడు చెప్పింది మీరు నమ్ముతున్నారు కాబట్టి. అలాంటి స్నేహితులు నమ్మబాకండి. వాళ్ళకి తెలియదు, వాళ్ళ అజ్ఞానంలో ఉండటమే కాకుండా మిమ్మల్ని అందరినీ అజ్ఞానంలో తీసుకెళ్ళిపోతున్నారు. ఒక గుడ్డివాడిని పట్టుకొని మీరు నడుస్తున్నారు అనుకోండి, అతను ఏట్లో పడితే మీరు ఏట్లో పడతారు. ఎందుకంటే గుడ్డివాడు, ఆయన కనిపించదేమి. కాబట్టి మీ స్నేహితుడు కూడా బుద్ధిలో గుడ్డివాడు. ఇలా చెప్పడం తప్పు, కొద్ది కూడా ఆలోచించట్లేదు. మీరు ఆలోచించట్లేదు. మీరు ఎందుకు ఆలోచించట్లేదో నాకు తెలియదు. సృష్టి జరిగిన తర్వాత మీరు పుట్టిన తర్వాత ఒకసారి, మళ్ళీ ప్రతి కొత్త సంవత్సరం అప్పుడు ఒకసారి, అంటే సృష్టి జరిగిన దగ్గర నుంచి పుట్టడం దాకా ఎందుకు రాశాడో గాడెలో నోస్. తర్వాత సృష్టి మీరు పుట్టిన తర్వాత రాశాడు తలరాత, ఒక్క సంవత్సరానికి రాశాడా? కొత్త సంవత్సరం అప్పుడు అంటున్నారు. కొత్త సంవత్సరం అంటే మీరు ఉగాది మనకు కొత్త సంవత్సరం. సో మీరు కనుక ఉగాదికి ఒక రోజు ముందు పుట్టారనుకోండి, ఆ ఒక్క రోజుకి రాసేసి మళ్ళీ ఉగాదికి మళ్ళీ ప్రయత్నం చేసి మళ్ళీ పొద్దున్న లేచి పొద్దున్నే రాసేసి ఏమన్నా అర్థం ఉందండి? ఏంటండి ఇది? అది అలా ఉండదండి. ఒకటి నంబర్ వన్. ఇవన్నీ తప్పులు, బూతులు, బండబూతులు అన్నమాట. ఎవరు చెప్తున్నారో కానీ ఏ ప్రవచనకర్తలు ఎవరన్నా చెప్తే చెప్తే భయంకరమైన బండబూతులు ఇలాంటివి. సో నమ్మబాకండి. నమ్మవలసింది ఏంటో చెప్తాను మీకు.
మీరు మీ తలరాతను రాసుకుని వస్తారండి. ఈ జన్మలో మీరు ఇప్పుడు జ్ఞానం పొందకపోతే మీరు అదే తలరాతను మళ్ళీ రాసుకుంటారు. అజ్ఞానంలో ఉన్న తలరాతనే మళ్ళీ రాసుకుంటారు. సో జ్ఞానాన్ని పొందండి, జ్ఞానంతో పనులు చేయండి, జ్ఞానంతో జీవించండి. అప్పుడు ఆ తలరాత మీకు బాగుంటుంది. వచ్చే జన్మ ముందు ఈ జన్మలో ముందు కాలం కూడా చాలా బాగుంటుంది. సో మీరు జ్ఞానంతో రాయండి, మీరు రాసుకోండి, జ్ఞానంతో ఉండండి. ఉదయమే లేవండి, సంధ్యావందనం చేసుకోండి, ప్రాణాయామం చేయండి, ఆసనాలు వేయండి, అగ్నిహోత్రం చేయండి, వీలైనవన్నీ చేయండి. పగలు మంచి జీవితం గడపండి, మంచి భోజనం చేయండి, చెడు భోజనం చేయొద్దు, పాచిపోయిన భోజనం చేయొద్దు, మాంసాహారం తినద్దు, శాకాహారం తినండి, మితంగా తినండి, ఆనందంగా ఉండండి. చెడు సినిమాలు కానీ చెడు టీవీ సీరియల్స్ కానీ చూడబాకండి. మంచి విషయాలు తెలుసుకుందుకు ప్రయత్నం చేయండి, వాటి మీద దృష్టి పెట్టండి. అలానే మీ ఉద్యోగం చేస్తున్నంతసేపు చక్కగా ఉద్యోగం చేయండి, సిన్సియర్గా ఉద్యోగం చేయండి. అలా చేసి గొప్ప మెప్పు పొందండి. అలా చేసుకొని సాయంకాలం తిరిగి వచ్చి మళ్ళీ స్నానం చేసి సంధ్యావందనం అవి చేసుకొని ప్రాణాయామం చేసి ధ్యానం చేసి అగ్నిహోత్రం చేసి ఇలాంటి ప్రయత్నాలన్నీ చేసుకొని చక్కటి ఆహారాన్ని, మంచి ఆహారం తిని రాత్రిపూట ధ్యానం చేసుకొని మంచి గొప్ప విషయాలు తెలుసుకొని, గొప్ప విషయాలు అంటే వేదంలో ఉన్న విషయాలు తెలుసుకొని మీ యొక్క ప్రజలు ఎలా బతుకుతున్నారు చుట్టుపక్కల వాళ్ళందరి జీవితాలు ఒకసారి తెలుసుకొని, అయ్యో అవునా, లేకపోతే ఆహా ఓహో ఇలా తెలుసుకొని మీరు మీరు కూడా మంచి ప్రయత్నంలో మంచి మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అది మీకు మీ తలరాతిని మార్చేస్తుంది. ఎస్, ఎటువంటి కష్టమైనా సరే డెఫినెట్గా పాస్ అయిపోతున్నారు. మీరు ప్రయత్నం చేయండి, మీరు చేయట్లేదు, భగవంతుని అడగండి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకసారి మహర్షి దయానంద సరస్వతి గారు ఒక గ్రామానికి వెళ్ళారు. గ్రామంకి వెళ్ళేటప్పటికీ అప్పుడు ఉదయం ఎనిమిది గంటలు ఏమైనట్టుంది. ఆ గ్రామంలో ప్రజలందరూ ఇంతింత ఆహారం తీసుకొని వెళ్తున్నారు. ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారంటే, ఓ ఆయన ఇంటికి వెళ్తున్నారండి అని చెప్పి ఆయన చూపించారు. ఆయన మంచి బలాఢ్యుడు, ఇంత ఎత్తు, ఇంత లావు, ఇంత మంచి ఆకారం, పుష్టి. సో ఆయన కోసం ఆహారం ఇస్తున్నారు అంటే ఎందుకండి అంతే అంటే, ఆయన ఉదయమే లేచి మా బావిలో పెద్ద ఊట బావి ఉంది, దానిలో నీళ్లు తోడి పొలాలన్నిటికీ నీరు పారిస్తాడండి. చాలా గొప్ప శ్రమ చేస్తాడు. సో అందుకోసం మేము రోజు ఆయనకు ఆహారం తీసుకెళ్తాము. ఆయన తిని హాయిగా పడుకుంటాడు. మళ్ళీ ఉదయం కాలం రేపు ఉదయం మాకు ఈ పని చేసి పెడుతూ ఉంటాడు. రోజు ఆయన కార్యక్రమం అది, మా కార్యక్రమం ఇది అని చెప్తారు. ఆయన చూస్తాడు. చూసి నెక్స్ట్ డే మార్నింగ్ ఏం జరుగుతుందంటే, ఆ బలశాలి మళ్ళీ ఉదయం ఆ బావి దగ్గరికి వెళ్ళంగానే అప్పటికే నీళ్లు పొలాలకి పారుతూ ఉంటాయి అన్నమాట. ఎవరు ఈ నీళ్లు తోడు ఇక్కడ పోశారు అంటే, అగో ఆ స్వామీజీ వచ్చాడు కదా ఆయన చేశాడు ఆ పని అంటాడు. ఈయన హాట్ హూట్, నాకు కాంపిటీషన్ ఏంటని చెప్పి ఆ స్వామీజీ దగ్గరికి. అప్పటికి ఆ స్వామీజీ ఆసనాలు వేస్తూ చక్కగా కూర్చొని ఉన్నాడు అనమాట. అది చూసి నా అంత నీళ్లు తోడేసేసి అలిసిపోకుండా ఆసనాలు కూడా వేస్తున్నావా, అది ఎట్లా సాధ్యమైంది, అంత శక్తి నీ దగ్గర ఎక్కడుంది అని చెప్పి అతన్ని అడుగుతాడు స్వామీజీ. మహర్షి దయానంద సరస్వతి అప్పుడు సమాధానం ఇస్తాడు. ఏమనంటే, నాయన నువ్వు నాకంటే బలవంతుడివి, అందులో సందేహం లేదు, కానీ నేను రోజు నిత్యము పరమాత్మని ప్రార్థిస్తాను, ఎక్కువ బలం కావాలి, అందుకని నేను చేసి కూడా అలిసిపోలేదు, నువ్వు చేసేసి అలిసిపోతున్నావు పడుకుంటున్నావు అని చెప్పి చెప్పాడు. అప్పుడు అతను భగవంతుడి నుంచి ఇంకా బలం కావాలని కోరుకోవడం మొదలుపెట్టాడు. సో ఇదండి శక్తి. అలానే ఇంకోసారి ఈ మహర్షి గారు బ్రహ్మచర్యము బలము అని చెప్పి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే ఆ ఊరి రాజు కూడా వచ్చి కూర్చున్నాడు, విన్నాడు. విని, స్వామీజీ బ్రహ్మచర్యం మూలంగా నిజంగా బలం వస్తుందా అంటే, వస్తుందండి అని చెప్పి. అంటే నేను నమ్మను అంటే పర్వాలేదులేండి అన్నాడు. ఆ తర్వాత ఒక ఆ లెక్చర్ అంతా అయిపోయిన తర్వాత రాజుగారు లేచి వెళ్తున్నాడు. వెళ్ళి గుర్రబండి రెడీగా ఉంది, ఎక్కాడు. రథసారథి తోలాడు, వెళ్ళటలేదు. గుర్రాలు ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళలేదు. ఏం జరిగింది అని చెప్పి వెనకాల చూస్తే మహర్షి దయానంద సరస్వతి ఒక్క చేత్తో చక్రాన్ని పట్టుకొని ఆపేశాడు. గుర్రాలు ఎంత బలం కలిగి ఉంటాయంటే, వేగంగా లేకపోతే అంటే అలాంటి గుర్రాల బండిని ఆపేశాడు ఒక్క చేత్తో. సో అది చూసి రాజుగారు కిందకి దిగి వచ్చి ఎలా సాధ్యమైందన్నాడు. బ్రహ్మచర్యము. సో ఇలాంటి విషయాలు మీరు గమనించి ఇలాంటి విషయాలు తెలుసుకోండి. తలరాతలు మీకేమైందండి? వాళ్ళు ఎవ్వరు మీ తలరాత రాయరు, మీరు రాసుకొచ్చుకున్నారు. మీరు చేసిన కర్మలతో మీరు ఇట్లా వస్తారు. అయ్యింది ఏంది, అయిపోయిందండి. నాకు ఉద్యోగం లేదండి, నేను నాకు రోగాలు ఉన్నాయండి, నేను మంచం మీద పడున్నానండి అంటే మీ పూర్వజన్మలో మీరు భయంకరమైన పాపాలు చేశారండి, ఎవడో వచ్చి ఎక్కిరిస్తాడు మిమ్మల్ని. ఎక్కిరిస్తే అవునయ్యా చేశాను, అయిపోయింది, ఇప్పుడు నేను అనుభవిస్తున్నా, ఇక్కడి నుంచి నేను అనుభవించకూడదంటే పరమాత్మను ప్రార్థించాలి. ప్రార్థించి శక్తిని పొంది ఆ ప్రయత్నం చేయాలి, గట్టి ప్రయత్నం చేయాలి. ఎంత ప్రయత్నం చేయాలంటే లోకం దద్దరిల్లిపోవాలి. అలా ప్రయత్నం చేస్తూ ఉంటే ఒకరోజు మీకు ఆ శక్తి వస్తుంది, మీరు ఒకరోజు మీరు అనుకున్నది సాధిస్తారు. అది పృథ్వీ గారు, అలా చెయ్యండి. అంతేకాని నీరసపడకండి. ఇలాంటి స్నేహితులు ఇలాంటి మాటలు వినకండి. వాళ్ళకి అసలు జ్ఞానం అస్సలు లేదు, శూన్యము అని గుర్తుపెట్టుకోండి. అటువంటి అజ్ఞానాన్ని పట్టుకొని మీరు వెళ్తే మీరు ఈ ఏట్లో పడిపోవడం గ్యారంటీ.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ స్నేహితుడు కాబట్టి స్నేహితుడు అంటున్నారు. స్నేహం అంటే జిగట అన్నమాట బాగా. ఓకే, సో అలాంటి వాడు మీకు ఈ అడ్వైజ్ ఇచ్చాడు కాబట్టి నెత్తి మీద టపీ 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 అని మూడు మొట్టికాయలు వేయండి. వేసి, ఎందుకంటే చనువు కదా మీరు, వేసి బాబు ఇలాంటి చెప్పకు, తప్పు నాయన, ఇలాంటివి చేయకూడదు అని చెప్పి దానికి సాక్ష్యం అడగండి. వేదం నుంచి సాక్ష్యం అడగండి. చెప్పలేకపోతే మటుకు మళ్ళీ మూడు మొట్టికాయలు టపీ టపీ టపీ. ఓకేనా? ఇది ఇప్పుడు వేదం నుంచి మీకు సాక్ష్యం ఎక్కడొచ్చింది? ఇందాకనే ఒక మంత్రం చెప్పాను అపూర్వ సహస్ర అడిగిన ప్రశ్నకి. అందులో చక్కగా చెప్పారు. ఎలా అయితే పరమాత్ముడు సృష్టి చేసి మళ్ళీ సృష్టి చేసి మళ్ళీ సృష్టి చేస్తూ ఉంటాడో అలానే మనం జన్మలెత్తి జన్మలెత్తి జన్మలెత్తుతుంటాం. మన అభ్యుదయం కోసం మనం పాటుపడాలి అని చెప్పి చెప్తున్నాడు. సో పాటుపడండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
నమస్తే Venkata Chaganti సార్, నా పేరు రవి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఇది సత్యార్థ ప్రకాశము చతుర్థ సముల్లాసములో వివాహ సంబంధమునకు తగని కులము అనే హెడ్డింగ్లో ఉన్న దాని గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ మనుస్మృతి నుంచి నోద్వహేత్ కపిలాం కన్యాం నాదికాంగీం న రోగిణీం అని చెప్పేసి ఉంది. సో దాని అర్థం చెబుతూ పీతవర్ణము అధిక అంగములు కల కన్యను అలా చెప్పారు. ఇక్కడ అధిక అంగములు కల కన్యను పెళ్లి చేసుకోకూడదు అంటే ఇక్కడ నాకు అర్థం కాలేదండి. అది అందరికి మామూలు రెండు కాళ్ళు రెండు చేతులు కళ్ళు అట్లానే ఉంటాయి కదా. సో అధిక అంగములు అంటే ఏంటి? అలానే పిల్లి కన్నులు కల దానిని వివాహం ఆడరాదు అని ఉంది. సో కళ్ళు పిల్లి కన్నుల్లాగా అంటే ఆ కలర్లో ఉంటే ఏదన్నా ప్రాబ్లమా ఏంటి చెప్పగలరు? మిగతావి కొంచెం బాగానే ఉన్నాయి. లైక్ పీతవర్ణం ఉన్న అమ్మాయిని చేసుకోకూడదు, పురుషుని కంటే లావు పొడవులు గల కన్యను, అధిక బలం కల కన్యను రోగగ్రస్తం చేసుకోకూడదు, ఇవన్నీ రీజనబుల్గానే ఉన్నాయి. కానీ ఈ అధిక అంగములు గల కన్యను అనేది అర్థం కాలేదు. పిల్లి కన్నులు కలదాన్ని ఎందుకు చేసుకోకూడదు అనేది అర్థం కాలేదు, చెప్పగలరు? Thank you.
Ravikumar అడిగిన ప్రశ్న విన్నారు కదండి. ఏ స్త్రీని చేసుకోవచ్చు చేసుకోకూడదు అన్న విషయం మాట్లాడుతూ మహర్షి దయానంద సరస్వతి అధిక అంగములు కల ఆడదాన్ని అలానే పిల్లి కళ్ళ గల ఆడదాన్ని చేసుకోకూడదు అని చెప్పి అన్నారు అంటారు. ఈ అధిక అంగములు అంటే ఏమిటి? ఈ అధికమైన అంగములు కలదాన్ని అంటే ఇప్పుడు ఒక మాట చేతులు కాళ్ళు ఒకటి అధికంగా ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో అది జన్యులోపం మూలంగా అలా జరగచ్చు. అలానే ఒక శరీరం ఉండి రెండు తలలు ఉండవచ్చు. ఇలాంటి వాళ్ళని మనం చాలామందిని చూస్తున్నాం. ఇలాంటి వాళ్ళని చేసుకోకూడదు. అలానే మగవాళ్ళన్నా చేసుకోకూడదు. సో ఇదొకటి. అలానే మీకు ఒక మాట చేతి వేళ్ళకి అధికమైన వేళ్ళు ఉంటాయి, వాళ్ళని కూడా చేసుకోకూడదు అని చెప్పి ఈ మహర్షి గారి యొక్క వాచం. అలానే పిల్లి కళ్ళు ఉన్న వాళ్ళని, పిల్లి కళ్ళు అన్నది ఒక జబ్బు అండి. అది అది మనము జబ్బు అంటే అదేమో భయంకరమైన జబ్బు కాదు, కాకపోతే ఏంటంటే దాని మూలంగా మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కూడా అది పాకిపోతుంది, ఏదో ఒక జనరేషన్లో వచ్చేస్తూ ఉంటుంది. మహర్షి గారు ఏంటంటే ఆయన ఋషి. ఆయన చెప్పిన దానిలో ఉద్దేశం ఏంటంటే మొత్తము భూగోళంలో జనరేషన్స్ బాగుండి ధర్మయుక్తంగా ఉంటే వాళ్ళు మోక్షం వైపు ప్రయత్నం చేస్తారు, మంచి ధర్మబద్ధంగా ఉంటారు, సుభిక్షంగా ఉంటుంది రాజ్యము. ఇలాంటివన్నీ కావాలి అంటే మనుషులు వాళ్ళకి జబ్బులు లేకుండా, మానసిక రోగాలు లేకుండా ఉండాలి. ఈ పిల్లి కళ్ళు అన్నది ఒక రోగం అండి. అది దాని మూలంగా అనేక చిత్రమైన రోగాలు బాడీలో వస్తుంటాయి. అది నెక్స్ట్ జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి పాకిపోతుంది. సో అందుకని ఆయన చెప్పారు, మీరు కావాలంటే మీరు తెలుసుకోవచ్చు, ఇంటర్నెట్ ఉంది ఈ రోజుల్లో, మీరు తెలుసుకోవచ్చు. ఓకే, సో అలాంటి ఐస్, అలాంటి కళ్ళు ఉన్న వాళ్ళకి ఏమిటి పరిస్థితి అని చెప్పి సో దానికి చెప్తారు వాళ్ళు. సో అది జనరేషన్ టు జనరేషన్ వెళ్తుంది. అలాంటి వాళ్ళలో కొంత లోపం ఉంటుంది. సో ఆ లోపం మూలంగా మనకి పుట్టే పిల్లలు వాళ్ళలో కూడా కొంత లోపం రావచ్చు. సో అందుకని మహర్షి గారు దాన్ని అవాయిడ్ చేయండి అన్నాడు. అంతేకాకుండా పేర్లను బట్టి, పేర్లు ఎలా ఉంటే ఆ పేర్లను బట్టి కూడా చెప్పాడు ఆయన. సో పేరు మార్చేసుకోవాలి అర్జెంటుగా. సో అలాంటివన్నీ ఆయన చెప్పుకొచ్చారు. సో ఆయన ఆయన ఋషి కాబట్టి, ఆయన దార్శనికుడు కాబట్టి, ఆయన చూడగలుగుతాడు కాబట్టి విషయం మనకి బోధించారు. మనకు అర్థం కావాలి అంటే ఫస్ట్ అలాంటి వాళ్ళని లేకుండా చూసుకోండి అని చెప్పారు. కానీ ఇప్పుడు చేసేసుకున్నారనుకోండి ఒకళ్ళు, let's say పిల్లి కళ్ళు ఉన్న అమ్మాయిని చేసేసుకున్నారు, నష్టమేం లేదు, చేసేసుకున్నారు అయిపోయింది కదా, మీరు అయిపోయింది, దాని గురించి పట్టించుకోక్కర్లేదు. ఓకే, దాని మూలంగా ఆమెమో చెడిపోతుంది, అది ఇట్లాంటివన్నీ తప్పు ఆలోచనలు, అవి కాదు. ఇది రోగయుక్తం కాకుండా ఉండటం కోసం ఆయన చెప్పాడు. అధిక అంగములు ఉంటే కూడా అది రోగయుక్తానికి కారణం అవుతుంది అని ఆయన ఉద్దేశం. అందుకని చేసుకోవద్దు అని చెప్పాడు. ఎప్పుడు కూడా మనం ఏం కోరుకుంటాం, మన మనకు అన్ని ఐడియల్గా ఉండాలని కోరుకుంటాం. అది సహజంగా మనం కోరుకునే విషయం. సో ఏమైనా పర్వాలేదు, ఇట్లున్నా పర్వాలేదు, నేను చేసుకుంటాను, నాకేం నష్టం లేదు అనుకుంటే తప్పకుండా చేసేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. కానీ మీకు సాధ్యమైనంత మటుకు మీ నెక్స్ట్ జనరేషన్తో సహా బాగుండాలి, ఉత్తమమైన వంశం ఉండాలి అనుకుంటే మటుకు జాగ్రత్త పడండి అని చెప్పాడు. అంతే తప్పితే అందులో వీళ్ళని బహిష్కరించటం కానీ అలాంటివి లేవు అక్కడ. కొంతమంది పురుషులు కొంతమంది స్త్రీలు పెళ్లి చేసుకోనంత మాత్రాన ప్రపంచానికి ఏం నష్టం జరగదు. వాళ్ళు బ్రహ్మచర్యం వహించి వాళ్ళు మోక్షం పొందవచ్చు. సో ఆ ప్రయత్నం వాళ్ళు చేయొచ్చు అనమాట. సో అందుకని మహర్షి గారు అలా చెప్పారు. సో ఆయన చెప్పారు అంటే దానిలో ఎంతో నిజం ఉంటుంది, ఎంతో యూస్ఫుల్నెస్ ఉంటుంది. సో అందుకని ఆయన చెప్పారు, మనం విందాము, చేతనైతే విందాము. ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాం అనుకోండి, దాని గురించి మీరు వరి అవ్వక్కర్లేదు. అయిపోయింది ఏదో అయిపోయింది కాబట్టి మీరు అలానే కంటిన్యూ అయిపోవాలి. ఆయన చెప్పాడు కదా, ఇప్పుడు నేను చదివాను కదా అని వదిలేయటం అలాంటివి చేయకూడదు, తప్పు అవుతుంది. సో పెళ్లి చేసుకున్నారు, హాయిగా ఉన్నారు, సరే. ఇంకా ఫ్యూచర్లో ఒకవేళ పెళ్లి చేసుకోలేదు, ఫ్యూచర్లో చేసుకోబోతున్నారు, అప్పుడు ఇవి అవాయిడ్ చేయండి అని మహర్షి గారు చెప్పారు. మీరు వింటే మంచిది, వినకపోతే అది మీ ఇష్టం. ఉంటానండి. ఓం.